మనం మార్నింగ్ టైం లేనప్పుడు చాలా ఈజీగా సేమియా ఉప్మా ఇలా రెడీ చేసి చూపిస్తాను. ఒక మనకు 5 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. అది ఎలా రెడీ చేసి చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతుంది. చిన్నపిల్లలకు తినేకి బాగుంటుంది. స్కూల్కి లంచ్ బాక్స్ కానీ బాగుంటుంది. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది, చాలా ఈజీ. నేనైతే 2 గ్లాసులు సేమియా తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవచ్చు. లైట్గా వేగనివ్వాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే కింద మాడిపోతుంది తొందరగా. దీనికి ఆయిల్ ఏమి వేయకూడదు, ఇలాగే వేయించుకోవాలి. ఇలా వేగినవి ఇంత వస్తే సరిపోతుంది. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసేద్దాము, పక్కన పెట్టేసుకుందాం. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని వేరుశనగ గుండ్లు. ఇవి బాగా వేగనివ్వాలి. కొంచెము శనగపప్పు 1 టేబుల్ స్పూన్ అంత. అంతా మనం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి ఇవి శనగపప్పు. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఇట్లా పచ్చిమిరపకాయల ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. కరివేపాకు, ఇవి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి.
మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి టమాటాలన్నీ. నేనైతే ఒక గ్లాసు సేమియాకు ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాసు ఒక గ్లాసే పడుతుంది వాటర్. నేను 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను 2 గ్లాసుల సేమియాకు. నీళ్ళు కాగనివ్వాలి. ఇలా కాగుతున్నాయి వాటరు. మనము వేయించుకున్న సేమియా వేయాలి, దీంట్లో వేసేసుకోవాలి. ఇలా బాగా అంతా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని బాగా అంతా నీళ్ళు పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా అంతా బాగా మగ్గింది. ఇలా వస్తుంది. మనం ఒక గ్లాసు సేమియాకు ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే ఇట్లా పొడి పొడిగా వస్తుంది. ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే కొంచెం మెత్తగా అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. మన సేమియా ఉప్మా రెడీ అయింది. ఇలా వస్తుంది. దీంట్లోకి మనం కొబ్బరి కారం వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది. వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా వచ్చింది సేమియా ఉప్మా, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది.